నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కష్టపడి పనిచేయటం ద్వారా అవి అనుకూలమవుతుంటాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో విద్యార్థులకు ఆత్మవిశ్వాసాలు పెరుగుతుంటాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ మహావిష్ణు స్వామి వారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వ్యక్తిగతమైనటువంటి పనుల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. సహాయ సహకారాల కోసం ఎదురు చూస్తుంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటుండాలి. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని గరికతో అర్చించటం మంచిది. మిథున రాశి వార్లకు అనుకూలంగా ఉంటుంది. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. కుటుంబ జీవన విధానాల్లో చక్కని మార్పులు కలిసి వస్తుంటాయి. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అన్నీ కూడా మీరు తప్పనిసరిగా అధిగమించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు పనుల యొక్క అనుకూలతలు పెరుగుతుంటాయి. వ్యక్తిగతమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో పెద్దవారితో కలిసి చక్కగా సమన్వయం చేసుకుంటూ మీ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళాలి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజ, దీపారాధన మేలు చేస్తుంటాయి. సింహరాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కష్టపడిన దానికి చక్కని ప్రోత్సాహాలు కలిసి వస్తుంటాయి. విందు వినోదాలు ఉంటుంటాయి. కుటుంబ పరంగా శుభవార్తలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి.
కన్యా రాశి వాళ్లకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ఆనందకరమైనటువంటి వార్తలు కూడా అందుతుంటాయి. వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో బద్ధకాన్ని వీడటం కూడా మంచిది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వాళ్లకు ఈరోజు పనుల యొక్క ఒత్తిడి వలన కొన్ని పనులు వాయిదా వేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసం తగ్గకుండా పని చేయగలుగుతారు. అంకిత భావంతో అనుకున్నది సాధించుకుంటారు. పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తుంటారు. ఆదాయ మార్గాలను పెంచుకునే ప్రయత్నాల్లో ఉంటారు. వ్యాపార కార్యక్రమాలు కలిసి వస్తాయి. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వాళ్లకు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొనే అవసరాలు ఏర్పడుతుంటాయి. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దవారిని, అధికారులను కలుసుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల నిర్వహణ విషయంలో వివిధ రూపాల్లో సమన్వయ లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఈరోజు ప్రశాంతతతో కార్యక్రమాలు చేపట్టగలుగుతారు. మానసికమైనటువంటి ఇబ్బందులు కూడా తగ్గిపోతుంటాయి. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి వజ్ర కవచ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు వ్యక్తిగతమైనటువంటి పనుల యొక్క ఒత్తిడి వలన విద్యా సంబంధమైనటువంటి విషయాలు కొన్ని ఆలస్యమవుతుంటాయి. పనుల యొక్క ఒత్తిడి పెరగటం వలన కొన్ని ఆలస్యాలు కూడా చోటు చేసుకుంటుంటాయి. వాయిదా పద్ధతుల్లో అప్పులను తీర్చివేసే ప్రయత్నాలు జరుగుతాయి. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వారు వ్యక్తిగత కార్యక్రమాలను సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో మాత్రం అనవసరమైనటువంటి సమాచార లోపాల వలన ఇబ్బందులు ఉంటుంటాయి. వాయిదాలు కూడా పడుతూ ఉంటాయి. ఇదే సమయంలో వ్యక్తిగతంగా ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పెద్దల యొక్క సలహాలు మేలు చేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.